సహోదరులు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. పరిమళ ద్రవ్యములు ధూపమునకు సుగంధ సంభారములు. నిర్గమ 25:6. ధూప ద్రవ్యమునకును సుగంధ సంభారములు వాడబడెను. నిర్గమ 30:34 నుంచి 38 వరకు చదువుదము. అభిషేక తైలము దేవుని మందిరములో మనము చేయు సేవను సూచించును. ధూపద్రవ్యము విశ్వాసుల హృదయంలో నుండి దేవుని సింహాసనమునకు చేరు ప్రార్థనలను సూచించును. దేవుని ఆలయంలో పరిశుద్ధ స్థలమునందు రాత్రింబవళ్ళు బంగారు ధూపవేదికపై ధూపద్రవ్యము మండుచుండవలెను. నా ప్రార్థనా ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. కీర్తన 141:2. మనము దేవుని జతపని వారము గనుక మనము ఎడతెగక ప్రార్థించవలెను. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రార్థనలకు జవాబు దొరకక పోయినప్పటికీ మనము పరలోకము చేరినప్పుడు మన ప్రతి ప్రార్థనకు జవాబు దొరుకును. మనము చేసిన ఏ ప్రార్థనయు వ్యర్థము కాదు.